ఇంటికి దీపమా కాకి బట్టల వేసుకోవచ్చందని అనుకోండి ఆ మాత్రానికి పిచ్చి వేషాలు పిచ్చి వేషాలు కదే ఇంటికి తెప్పమా పిచ్చి సంతోషాలు మన వెంకుని సబ్ ఇన్స్పెక్టర్ ఇవికో అడ్రస్ వచ్చాయి వచ్చిందా మళ్ళీ నాకు తెలిసే చిన్నప్పుడు వాడు నోట్లో పాలపేక బదులు పోలీస్ విజులు పెట్టుకున్నప్పుడే అనుకున్నాను వాడు ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ అయి తీర్తాడని ఇదిగో అయ్యాడు ఇంకా చూస్తావే వెళ్ళసం చదువుకో టౌన్ తీసుకురావాలి నేను నేను వెళ్తా ఎందుకండి ఉత్తరం పక్క వాడే వస్తాడుగా ఉత్తరం రాస్తే అది సమయానికి అద్దుతుందనే క్యారెంట్ ఏమిటి ఒకవేళ అందినా నా దస్తు చూశా అంటే వాడు అవసరాన్ని చదవడు ఒకవేళ చదివినా వాడు రాడు అందుకని నేనే స్వయంగా వెళ్ళి వాడు అరెస్ట్ చేసి మరి తీసుకొస్తాను ఏదో సంచ ఏమిటలా నవ్వుతావా నవ్వునా చెప్పు చెప్పైనా నవ్వుతారా నానా ఎప్పుడు వచ్చానన్నా ఇప్పుడేరా నిన్ను టర్నింగ్ రమ్మని ఆటస్ వచ్చాయి ఆహా బయలుదేరా దగ్గర నుంచి తప్పించుకోవడానికి వెళ్దాం అనుకున్నావా అనుకున్నావాదాం పద కానీ బస్ దగ్గర ఒకసారి కాఫీ దమ్ముట్టాను అన్ని అందుక మరి ముందు చెప్పొచ్చు కదా ఏంటి ఇప్పుడు కూడా ఎక్కువ అమ్మా పారిపోదామనా ఎక్కడ ఎక్కడ తొందరగా ఆర్న కొడుతున్నాడు తొందరరా లాభం లేదు నా ఆ పరిస్థితి చేయదట్టిపోయింది నేను అప్పుడే చెప్పాను బస్ ఎక్కే ముందు అన్ని నీళ్లు తాగుతురా అని చెప్తానున్నావా అమ్మా అమ్మా నువ్వైనా చెప్పమ్మా నాన్నకి నేను పోలీస్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం చేయలేను అంటే వినడం లేదు పైగా చేయాల్సింది నేను బలాత్కారం చేస్తున్నాడు బలాత్కారం చేయడం అంటే రేపు చేయడం రా అంటే సెక్షన్ నూట అరవై ఐదు అయితే అది కాదు అదే బలవంతం చేస్తున్నాడు ఏమిటండి మీ చేస్తాం ఇష్టం లేని ఉద్యోగం ఎలా చేస్తాడు వాడు వాడిష్టం అయితే పోడిష్టం వాడిని నువ్వు కనుక మునిపే వాడిని పోలీస్ ఆఫీసర్ చేయాలని నేను కలలు కన్నాను నువ్వు ఇలాంటి కళలు కంటున్నావు తెలుసుంటే అసలు నేను పుట్టుండేవాడిని కాను ఏడు సార్ నీకు ఎలా వేసిందిలో నాకు బాగా తెలుసు చెప్తా అక్కడ మీద ఏం కనిపిస్తున్నాయి ఓ చిన్న పురుగు దాన్ని పట్టుకోవడానికి రెడీగా ఉన్న ఓ బల్లి ఓరు పడుతాయి అభిగేతరా వాటి కింద పూర్వం లాంటి రెండు ఫోటోలు ఆ ఫోటోలు ఎవరో తెలుసా ఆ మొదటిది మా తాతయ్య ఆ రెండోది మీ తాతయ్య అంటే మా నాన్నది అది ఆ ఫోటోలు పక్కనే ఉన్నాయి రెండు బుజ్జి మేకులు ఆ మేకులు ఎందుకో తెలుసా ఒకటి నా ఫోటో తగిలించడానికి రెండోది నీ యూనిఫామ్ తగిలించడానికి కాదరా మీ ఫోటో తగిలించడానికి మన వంశులు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరాల్సిందే మన ఇంటి గోడల నిండా వరసనే మేకులు ఫోటోలు ఫోటోలు మేకులు మేకులు ఫోటోలు ఫోటోలు మేకులు నాన్న నువ్వు ఇలా ఫోటోలు మేకులు చూపించి నన్ను రెచ్చగొట్టినా మన వంశ చరిత్ర చెప్పి నన్ను బోర్ కొట్టినా నేను మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ లో గాక చేరను ఈ హెడ్ కానిస్టేబుల్ వీరా సంగతి తెలియదు మర్యాదగా చెప్పిన మాట వినకపోతే మక్కలు ఎవరు కొట్టా చూడవే ఏంటండి మీకు బొత్తిగా ఇంటికి లేకప్కి తేడా తెలియకుండా పోయింది వాడు ఎప్పుడనగా అన్నం ఉన్నాడో ఏమో అన్నం ఉండేవరా నువ్వు పదరా స్నానం చేద్దు కానీ పద పెట్టు పెట్టు తిన్న తర్వాత చెప్తాను అర్ధరాత్రి వచ్చి కాళ్ళు పట్టుకున్నాం పగలైతే మీ అమ చూస్తున్నామని నైట్ డ్యూటీ వేసుకున్నాను రాేవ ఎగ్గు వెగ్గు నా చిట్టివి కదా నా బుజ్జివి బుజ్జువు నా నాన్నవి కదా నా మాట పెద్దరా నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ చేయాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను రా నిన్ను కాకిపట్లలో చూడాలని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను రా ఇంతే కదా ఈ మాత్రం నాకు నేను ఎస్ఐ కావడం తేంటానా నీకోసం ఇవాళ నుంచి జీవితాంతం మీరు కాకిపట్లే తోడుకుంటాను లుంకి కూడా కాకిదే ఖర్చు కూడా ఓరే ఓరే హలో అరకురా నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ ని చేయాలని నీకోసారి బ్యాంక్ ఉద్యోగం ఇంకోసారి ఎల్ఐసి ఉద్యోగం వస్తే ఆ ఆర్డర్స్ నీకు చూపించకుండా చింపేశాను ఆర్డర్ ఎంత ద్రోహం చేసావా నాన్న కాదురా ఎక్కువ మంది పిల్లల పుడితే నిన్ను చదివించలేనేమోనది నిన్ను ఇన్స్పెక్టర్ గా చేయలేనేమోనది నువ్వు పుట్టిన తర్వాత మాకు మళ్లీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను నువ్వు పొడుగవటం కోసం నీ చేత కాల్షియం బిళ్ళలు తినిపించాను రా మన వంశంలో తొలి ఇన్స్పెక్టర్ అయ్యానన్న ఘనత నీకే దక్కాలని నాకు ఎస్ఐగా ప్రమోషన్ వచ్చిన నువ్వు ఈ విషయంలో ఎంత బాధపడుతున్నావో తెలియక నేను ఈ మాట కాదన్నా తండ్రి మాట కోసం ఆ రామచంద్రుడు కీకారణ్యాలకు వెళ్ళాడు ఈ తప్పి మాట కోసం నేను కాకీవనానికి పెడతానన్నా పెడతాను సారీ సార్ రైపు లే పట్టుకోవాలి ఏ చేస్తా సార్ లెఫ్ట్ హ్యాండ్ తో పట్టుకోవాలి ఈ చెప్తారా సార్